tollywood లో ఇప్పుడు పాన్ ఇండియా సినిమాల ట్రెండే కాదు, కొత్త కాంబినేషన్ కూడా సెన్సేషన్ అవుతోంది. ఎన్టీఆర్ సరసన ఆలియా నటిస్తుంటే మహేష్ సరసన జాన్వీ కపూర్ మెరవబోతోంది. ఎటు చూసినా అన్ని కొత్త కాంబినేషన్లే. లైగర్లో first time Bollywood heroine Ananya Panday rowdy star తో జోడీ కట్టింది. పాన్ ఇండియా మూవీ చేయబోతోంది. అదే విజయ్ దేవరకొండతో పూరి ప్లాన్ చేస్తున్న మరో పాన్ ఇండియా మూవీ జనగణమనలో శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ జోడీ కట్టబోతోంది. tollywood లో ఎటు చూసినా ఇప్పుడు పాన్ ఇండియా ప్రాజెక్టులు, అందుకోసం కుదిరిన కొత్త కాంబినేషన్లు. సర్కారు వారి పాటలో కూడా మహేష్ బాబుతో జోడీ కట్టిన కీర్తి ఫస్ట్ టైం తన సరసన మెరవబోతోంది. మహర్షి తర్వాత మహేష్ బాబుతో మళ్లీ జోడీ కట్టిన పూజా హెగ్డే తమిళ్లో ఫస్ట్ టైం విజయ్తో జోడీ కట్టింది. బీస్ట్ మూవీ చేసింది. ఆ సినిమాతో కోలీవుడ్ మీద దాడికి రెడీ అవుతోంది. ఆలియా భట్తో రామ్ చరణ్ ఫస్ట్ టైం జోడీ కట్టి చేస్తున్న మూవీ RRR. ఇందులో ఎన్టీఆర్ కూడా ఒలీవియాతో ఫస్ట్ టైం జోడీ కట్టాడు. ఇక ఎన్టీఆర్ తో కొరటాల శివ తీస్తున్న మూవీలో ఆలియా హీరోయిన్ గా కన్ఫర్మ్ అయింది. అలానే పుష్ప ఫేమ్ రష్మిక ఇప్పుడు చెర్రీతో జోడీ కట్టబోతోంది. శంకర్ మేకింగ్ లో మరోసారి కైరాతో జోడీ కట్టిన చెర్రీ ఆ తర్వాత గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లో మూవీ చేయబోతున్నాడు. తెలుగు జెర్సీని హిందీలో రీమేక్ చేస్తున్న గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లోనే చెర్రీ రష్మిక జోడీ కన్ఫర్మ్ అయిందని తెలుస్తోంది. గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లో చెర్రీ చేసే సినిమా సమ్మర్ లో షురూ కాబోతోంది. అందులో రష్మిక డ్యూయల్ రోల్ వెయ్యబోతోందట.